30 30 30 December 30
December 30 confirm అంటున్నా సార్ అదన్నా?
కన్ఫామ్. ఆల్రెడీ జానీ బేగం మేడం వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయింది నిన్న
అవును సార్, అవును.
ట్రైనింగ్ కొరకు. ఈ MY NEEDZ గురించి ట్రైనింగ్ ఇవ్వడానికే పోయింది.
ఓకే
ఖచ్చితంగా 30కి లాంచ్ అవుతుంది.
ఓకే.
30 తారీఖు తర్వాత నుంచి మైనీడ్స్లో సేల్ చేసుకోవచ్చు.
అంటే మనకి 30 తేదీ అంటే మనకి జనవరిలో ఉంటుందా సార్? ఇంకా
ఇంకంతే కదా, 30 అని అంటే ఇంకా లాస్ట్ డిసెంబర్ కనుక జనవరిలో ఉంటుంది. 30 అయితే కంప్లీట్ అయిపోతుంది.
స్కానర్లు అంటే ఇక్కడ సార్ నాకు ఒక చిన్న డౌట్ సార్, ఏం లేదు సార్.
హలో, చెప్పండి చెప్పండి.
ఇప్పుడు షాపులలో స్కానర్లు పెట్టాలంటే ఎవరు పెట్టాలి సార్ స్కానర్స్ ఇవన్నీ ఎవరు అంటే మార్కెటింగ్?
బీడీఓస్ను డాడీయే సెలక్షన్ చేస్తాడు.
ఓకే ఓకే.
ఎవరైతే ఇప్పుడు మన ముందు మనం బాధ్యత SV అకౌంట్స్ అందరితో చేయించినాం, వాళ్ళకు తిరిగి డబ్బు ఇచ్చే బాధ్యత మనదే అయింది.
అవును సార్,
అవును, వాస్తవమే.
అవును సార్,
కనుక
వాస్తవమే సార్.
ఆ డబ్బిచ్చే బాధ్యతలో లేట్ అయింది కనుక ఇతరుల నుంచి మనకు తలకాయ నొప్పులు అవుతున్నాయి.
అవును సార్,
అవును, కరెక్టే సార్.
అవును.
అట్లనే ఇప్పుడేమైంది, ఎవరైతే ఈ MY NEEDZ scanner ఏర్పాటు చేయాలనో ఆ స్కానర్ ఏర్పాటు కొరకని మాత్రమే కొంత టీమును ట్రైనింగ్ ఇస్తా ఉన్నారు సూపర్ సీఈఓలు. అది కూడా డాడీ సెలక్షన్ చేసిన సూపర్ సీఈఓలే. సూపర్ సీఈఓలు అంటే అందరూ వాళ్ళకే ఛాన్స్ లేదు, మీరు ఇంటెలిజెంట్గా ఉండండి, మీకు కూడా ఫోన్ వస్తుంది సెలక్షన్ కొరకు.
అవునులేండి సార్.
మీరు చేసే పని మీద ఆధారపడి ఉంటుంది. మీరు సైట్లో ఎంతసేపు ఉంటున్నారు, ఏం చూస్తున్నారు కనుక సెలక్షన్ చేసుకోవటంలో daddy final.
Okay sir, okay sir.
ఇప్పుడు స్కానర్లు ఏర్పాటు చేయటంలో కూడా బీడీఓ సెలక్షన్ చేయించి ఎవరైతే మంచిగా పనిచేస్తున్నారో వాళ్ళందరినీ ఫుల్ టైమర్గా చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఆయా ఏరియాల్లో, నియోజకవర్గాల్లో, ఎంపీ నియోజకవర్గం, ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో సెలక్షన్ చేసి లీడర్గా, యాజ్ ఏ లీడర్గా సెలెక్ట్ చేసి పెడతారు.
అవునులేండి సార్.
ఆ సెలెక్ట్ చేసిన వ్యక్తులు ఈ బీడీఓస్ను ఖాళీ చూసుకోవాలి అంతే తప్ప బాధ్యత మొత్తం డాడీదే.
ఓకే.
డాడీయే సెలక్షన్ చేస్తాడు, డాడీయే వాళ్ళ పని చూస్తాడు, డాడీయే వాళ్ళకి శాలరీ ఇస్తాడు. ఈ బీడీఓలకు శాలరీ 50,000కు తక్కువ ఉండదు.
అవును. Okay okay okay
ఎవరినైతే సెలక్షన్ చేసి కంపెనీ కొరకు ఒక టీమ్ లీడర్గా పెడుతున్నారో వాళ్ళకు కూడా ఈ 50,000 నుండి పై ఇన్కమ్ ఉంటుంది. అది కూడా ఇన్కమ్ మైనీడ్స్లోనే ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఈ రకంగా 30 తారీఖు నాడు కంప్లీట్ అయిపోయి స్టార్ట్ అవుతుంది.
టోటల్గా నాకు తెలిసి మనం అంటే లీడర్గా పనిచేసే ప్రతి ఒక్కరు, తర్వాత ఈ అకౌంట్లో కంటిన్యూగా ఉన్న వ్యక్తులు మాత్రము రేపు డిసెంబర్ 30 జనవరి 1 నుంటే ఆదాయాన్ని తీసుకోగలుగుతాడు.
అవునా సార్?
అవును. అయితే ఎవరైతే ఉండి ఉంటున్న వాళ్ళు ఆ విధానాలు సరిగ్గా తెలియని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే కొంచెం వెనకబడి ఉంటారు.
Okay
ఆ వెనకబడ్డ వాళ్ళకు కూడా ఒక్కొక్కరికి అంటే బటన్ ఫోన్ కానీ పెద్ద సెల్ ఫోన్ కానీ యూజ్ చేయడానికి రాని వ్యక్తులకు కూడా, అసలు ఫోనే లేని కూడా 5 కైన్స్ వరకు డాడీ బాధ్యుడు డబ్బులు పంపిస్తాడు.
ఓకే.
ఎట్లా పంపిస్తాడు అన్నది సీనియర్కు చెప్తాడు, సీనియర్ చేత ట్రైనింగ్ ఇస్తాడు.
ప్లానింగ్ ఇస్తాడు. Okay okay okay
అట్లనే కింది స్థాయిలో ఉన్న ఎటువంటి చదువు రాకున్నా, ఫోన్ ఆపరేటింగ్ రాకున్నా, అసలే ఫోన్ లేకున్నా వాళ్ళు వాళ్ళ ఐడి ఉంటే చాలు, వాళ్ళకు ఖచ్చితంగా 5 కైన్స్ వరకు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాడు. అవి 30 నాడే మనకు పూర్తి వివరాలు తెలిసిపోయి ఆ రోజు జనవరి నుంచే మనకు వర్క్ స్టార్ట్ అవుతుంది.
okay sir, okay sir. అంటే యూటిలిటీలకి మీకు కంపల్సరీగా జనవరికి వస్తుంది అంటున్నారు మీరు, అంతే కదా సార్? ఇప్పుడు
వస్తుంది యూటిలిటీలోకి జనవరికి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. యూటిలిటీలో కాస్ట్ 1250 వరకు రీచ్ చేసుకోవచ్చు.
Okay sir.
బీసీటీలోకి ముందు వెళ్ళాలి, అక్కడి నుంచి
వ్యాలెట్లోకి వెళ్ళాలి.
మైనర్స్లోకి రావచ్చు, వ్యాలెట్లోకి వెళ్ళొచ్చు, కేఎక్స్చేంజ్లోకి వెళ్ళొచ్చు. అక్కడ నుండి తీసుకొని మళ్ళీ మైనర్స్లోకి తీసుకుంటే 1250కి మనం యూటిలిటీలో యూజ్ చేస్తున్నప్పుడు మనకు వచ్చిన కైన్స్ అన్ని బర్న్ అయిపోతాయి డాడీకి ఇచ్చినాక.
ఓకే సార్, అవునండి. My needs నుంచి పోయేటివన్నీ బర్న్ అయిపోతాయి. Okay okay.
Burn అయిపోతాయి, బర్న్ అయిపోతే రేటు పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మన దాంట్లో కొంతమంది వేరే దేశాలకు పోవటానికి, అట ఎంపీ నియోజకవర్గాలకు పోవటానికి, ఎమ్మెల్యే నియోజకవర్గాలకు పోవటానికి, లోకల్లో పనిచేయడానికి సెలక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు డిసెంబరు జనవరిలోకి ఇవన్నీ క్లియర్ అవుతాయి.
ఆ సెలక్షన్స్ అంటే ఎట్లా చేయాలి సార్? ఇప్పుడు సపోర్టింగ్ మేము చేస్తున్నాం అనేది డాడీకి ఎట్లా తెలియాలి?
మీరు మీ ఫోన్లో ఆపరేటింగ్ మీరు ఎన్ని కైన్స్ వండుకున్నారు, ఎంత పని చేసినారు, మీకు ఎన్ని టోటల్ ఎన్ని కైన్స్ వచ్చినాయి, మీకున్న టీం ఎంత, డాడీ చేతుల్లో కదా ఉన్నాయి.
అవును సార్, అవును సార్.
దాన్ని బట్టి మీరు చేసిన పనిలో టీములో తెలిసిపోతుంది.
ఓకే ఓకే ఓకే. ఆడ సెలెక్షన్ చేస్తాడేమో కదా సారు.
ఆ సెలక్షన్ చేసి నీకు డాడీ తెలియకున్నా, డాడీ నీకు తెలియకున్నా, నీవు డాడీకి తెలియకున్నా కూడా ఆ అకౌంట్ సెలెక్షన్ చేసి మీకు కాల్ చేస్తారు.
Okay sir, okay sir, okay sir.
ఇంత పర్ఫెక్ట్గా ఉంది. ఇవన్నీ కావటానికి ఇన్నాళ్ళు టైం పట్టింది. మేము కూడా చాలా బాధపడ్డాము, కానీ ఆ బాధకంతా ప్రతిఫలం ఇప్పుడు డిసెంబర్ తర్వాత వస్తున్నాయి. ఇంకో కొత్త విషయం ఏంటంటే
సార్,
ఎవరైతే బైక్ విన్ అయినరో, కారు విన్ అయినరో, ఈ విన్ అయిన ఇన్స్టాల్మెంట్స్ ఇంతవరకు రాలేదు, ఓన్లీ కాయిన్స్ మాత్రమే ఇచ్చిండు కదా.
అవును సార్.
ఆ ఇన్స్టాల్మెంట్ థాటు విన్ అయిన వ్యక్తులకు వాళ్ళ మైండ్లే రాకుండా చూసుకునే బాధ్యత నాది అని డాడీ చెప్పిండు.
ఓకే సార్, అంటే బైక్ విన్నర్స్ కూడా ఫెసిలిటీ ఇస్తున్నారా సార్?
ఆ స్పెషాలిటీస్ ఇస్తున్నాడు. అవి ఇన్స్టాల్మెంట్స్ టోటల్గా డాడీనే చూసుకుంటా అంటున్నాడు.
Okay sir, okay sir. అవునులేండి, బైక్ తీసుకున్న వాళ్ళేమో కదా సార్, ఒక కాయిన్స్ తీసుకున్న వాళ్ళకి ఏముండదేమో.
ఉండదు, కాయిన్ తీసుకున్న వాళ్ళకు ఉండదు. బైక్ తీసుకున్న వాళ్ళు,
అదే sir.
నిజంగా బైక్ తీసుకున్న వాళ్ళు, నిజంగా కార్ తీసుకున్న వాళ్ళు, లేదు Bike win అయ్యి డబ్బులు తీసుకున్న వాళ్ళకు అట్లాంటి ఇన్స్టాల్మెంట్స్ ఉండవు.
Yes sir, sir, yes sir. ఉండవు. Okay sir, okay sir.
వాళ్ళకు వచ్చిన సేలబుల్ కాయిన్స్ యూటిలిటీలో తీసుకుపోయి ఖర్చు పెట్టుకోవటం, లేదా కే ఎక్స్చేంజ్లో అమ్మి కొనటం, బీసీటీలో అమ్మి కొనటం, వ్యాలెట్లో అమ్మి కొనటం లాంటివి చేసుకోవచ్చు బ్రహ్మాండంగా.
అదే బీసీటీలో కాయిన్స్ మూవ్ కాకున్నాయి కదా సార్, అదే దాంతోనే ఎఫెక్ట్ పడుతుంది మనకి ఎక్కువ, అది అనమాట ప్రాబ్లం
ఇప్పుడు ఫైర్ అయిపోతున్నాయి అన్నీ. ఇప్పుడు
సార్.
మీకు నిజంగా నాకు తెలిసినంత వరకు పర్ఫెక్ట్లీ అందరికంటే ముందు వస్తే మీరు నిజంగా సూపర్ సీఈఓగా ఉండాలి నాకు తెలిసిన మీకున్న నాలెడ్జ్ ప్రకారం వాస్తవంగా. కానీ మీరు వెనక మీరు వచ్చినందుకు కాస్త లేట్ అయింది అంతే తప్ప చాలా పర్ఫెక్ట్ మీరు. మా సంగతి మై నీడ్స్లో కానీ బీసీటీ నుంచి MY Needs, wallet, K exchange, global exchange ఇవన్నీ కూడా మన సొంతూరులో వండిన తోట మన ఊరోడు వస్తే ఎంత వేస్తామో రూపాయి తక్కువే చేస్తాం. ఇంకో ఊరికి తీసుకువస్తే రూపాయి ఎక్కువ అవుతుంది, ఇంకో సంతకు వస్తే ఇంకా ఎక్కువ అవుతుంది, ఇంకో సంతకు వస్తే ఇంకా ఎక్కువ, అట్లా ఎక్కువ ఎక్కువ పూర్తి కైన్సాన్ అయిపోతాయి. ఎక్కువ తోటి దగ్గర సేల్ అవుతూ ఉంటే, ఎక్కువ దగ్గర కొంటా ఉంటే, ఎక్కువ ట్రాఫిక్ వచ్చి తీసుకుపోతా ఉంటే మన కైన్స్ మిగిలిన బర్న్ అయ్యే కొద్దీ ఇంకా కైన్స్ సాలవు మనవి,
అవునులేండి సార్, బర్న్ అయిపోతుంటే మనకి వాల్యూ పెరుగుతుందిలేండి కంపల్సరీగా.
అది పెరుగుతుంది సాలవు. ఇప్పుడు బీసీటీలో కూడా దొరకవు చూడండి, మీరే బీసీటీకి పంపించి మళ్ళీ బీసీటీలో నుంచి మీరే కొని అక్కడి నుంచి మళ్ళీ మీరు మైనస్లోకి తీసుకుపోవడానికి, వ్యాలెట్లో తీసుకుపోవడానికి, మళ్ళీ మీరే కొని ఆడికి పంపించి మళ్ళీ ఎక్కువ కాస్ట్ తీసుకోవడానికి వ్యాలెట్ ఇది మైనస్ దాకా రావాల్సి వస్తుంది.
కానీ సార్ మీ నోటి పుణ్యాన అట్లా అయితే ఫస్ట్ సంతోషపడే వ్యక్తులు మేమే sir.
Okay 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 daddy అదే చెప్పిండు. మేము కూడా అసలు నెల వచ్చిందంటే 20-21 వెయ్యి ఇన్స్టాల్మెంట్స్ కడుతున్నా నేను.
అవును సార్, అవును సార్.
చాలా ఉన్నాయి. అదే కష్టపడుతుంటే ఇప్పటిదాకా ఏదో రకంగా కంటిన్యూషన్ అయ్యి వచ్చినాం. ఒక్క రోజులో 2 నెలలకు గలీజ్ కాలేము. అవసరమైతే అప్పులు చేస్తామేమో కానీ గలీజ్ అయితే కాలేము. అయితే రావడం మాత్రం ఖాయం డిసెంబర్ 30.
సో అది sir update. Ravi sir.
My dear family members, 1,00,000కు పైన ఉన్న వాళ్ళు పెట్టమనంటే మల్లెల రమణ గారిని తీసుకొని మొదటి ఆల్ ఇండియా MY Needz CEOగా మన మల్లెల రమణ గారిని ప్రకటిస్తున్నాను. మల్లెల రమణ గారు, వెంకటరమణ గారు, కంగ్రాచులేషన్స్ సార్. మన మై నీడ్స్లో మొదటి ఆల్ ఇండియా CEOగా అంటే సూపర్ CEOగా మిమ్మల్ని.